ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యే నమః. శ్రీమద్దేవి భాగవతము ఐదవ స్కందము పది పదకొండు అధ్యాయాలు. ఈ మొత్తము ఐదవ స్కందంలోని పన్నెండవ భాగం మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాము. రాజగు మహిషాసురుని మాటలు విని అతన్ని ప్రసన్నం చేసుకోవటానికి మహాబలి అయిన విరూపాక్షుడు మాట్లాడిన మాటలను దుర్దర్శుడు అనేవాడు సమర్థించటము మనం ఇప్పుడు తెలుసుకుంటాము. వ్యాస మహర్షి ఇలా చెప్తున్నాడు. విరూపాక్షుని మాటలు విని దుర్దర్శుడు అనువాడు ఇట్లా సమర్థించాడు. అతడు మహిషాసురునితో ఇట్లా అంటున్నాడు: రాజా, బుద్ధివంతుడైన విరూపాక్షుని మాటలు ఎంతో సత్యాలు. మీరు స్వయముగా ధీమంతులు. దయచేసి నా ప్రియవచనములను వినండి. ఆ సుందరిని కామదేవుడు మధించి వేశాడని నా ఊహకు తడుతున్నది. తన సౌందర్యాభిమానముతో మత్తిల్లిన స్త్రీ ఇలాంటి భావాన్నే వెలిబుచ్చుతూ ఉంటుంది. భయపెట్టి బెదిరించి మిమ్మల్ని తన వశం చేసుకోవడానికే ఆమె హృదయమునందలి కోరిక. స్వాభిమానము గల స్త్రీలు ఇట్లాంటి హావభావములనే ప్రదర్శిస్తూ ఉంటారు. వీరి ఈ అభిప్రాయములను రసజ్ఞులైన పురుషులు చక్కగా తెలుసుకుంటారు. ఇది ఆ కామిని చేసిన వ్యంగ్య ప్రసంగమే. అట్లాంటి యువతి తన ప్రియతముని కోసము తహతహలాడుతూ ఉంటుంది. కామశాస్త్ర పారంగతుడైన వ్యక్తియే ఆమె అభిప్రాయములను తెలుసుకోగలుగుతాడు. సమరాంగణమున బాణములతో నిన్ను చీల్స్తాను అని ఆమె పలికిన సారగర్భితమైన వచనములను విశిష్ట పురుషులే అవగతము చేసుకోవడానికి ప్రయత్నించాలి. యవ్వన అభిమానము గల స్త్రీలు బాణములు అంటే అవి వారి కటాక్షములే. ఇవి జగత్ప్రసిద్ధము. వారి వ్యంగ్యవచనములు పుష్పాంజలిలాగా కనిపించే వేరొక విధమైన కామబాణములే. ఆమె అట్టి బాణములను ప్రయోగిస్తున్నది. వాటిని ఎదుర్కోవడానికి మీ వద్ద ఎట్టి శక్తి లేదు. దానివలన మీరు పరాజితులైనట్లే కదా. మూర్ఘ, చూడగానే ఒకే ఒక్క బాణమున నిన్ను వధిస్తాను అని ఆమె మాటలకు అర్థమే వేరు. ఆ విధంగా అన్నది, కానీ ఆమె మాటలకు అర్థం వేరుగా ఉంది. అట్టి అర్థములతో పరిచయము లేని పురుషుడు రతికి విరుద్ధంగా తలుచుకుంటాడు. రణరూప శయ్య మీద నీ ప్రభువు నా చేత పరాజితుడవుతాడు అని చెప్పటం కూడా సమంజసమే. నీ ప్రాణములను హరిస్తాను అన్న పలుకు కూడా సరి అయినదే. రాజా, వీర్యమునే ప్రాణమంటారు. వీర్యము లోపిస్తే శరీరము నశిస్తుంది. ఈ విశిష్టమైన వ్యంగ్యవచనము ద్వారా ఆమె మిమ్మల్ని పతిగా వరించింది. రసశాస్త్ర పారంగతులైన వారు ఈ వచనములను బాగా ఆలోచించాలి. మహారాజా, ఈ రహస్యము తెలుసుకొని మీరు కూడా శృంగారపరముగా వ్యవహరించాలి.
దానికి సమాధానములను ఈ రెండు ఉపాయములు కూడా మంచివి. ఆ సుందరి కోపాభిమానముతో నిండి ఉండినప్పటికీ మీకనుకూలముగా రూపొందుతుంది. ఆమె వలననే మధురవచనములను పలికి ఆమెను కూడా మీ ముందుకు తెచ్చెదము. రాజా, ఎక్కువగా చెప్పుట వలన ప్రయోజనమేమీ ఉండదు. ఆమెను మీ వశమునర్చుట మా కర్తవ్యము. నేను ఇప్పుడే వెళతాను. ఆమె నిరంతరము దాసిలాగా మీ సేవయందు తత్పరురాలగునట్లుగా చేయటానికి ప్రయత్నిస్తాను. వ్యాసమహర్షి ఇలా చెప్తున్నాడు. విరూపాక్షుని మాటలు విని తత్వ వివేకి అయిన తామ్రుడు ఇలా చెప్తున్నాడు. రాజా, నేడు దయచేసి నా మాటలను వినండి. నేను ప్రామాణికములగు ధార్మిక వచనాలని చెప్తున్నాను. ఇది ధర్మసారములు, నీతియుక్తములు. ఆమె సంపూర్ణ విదూషిమణిలాగా కనిపిస్తున్నది. కామాతురయ్యై మిమ్మల్ని ప్రేరేపించటకు ఆమె రాలేదు. మానద, ఆమె చెప్పిన మాటలలో వ్యంగ్యమే మాత్రము కూడా లేదు. మహాబాహు, సహాయకులెవ్వరు కూడా లేకుండా ఒక్క నవయువతి ఇక్కడికి ఏతెంచుటకు సాహసించుట ఎంతో ఆశ్చర్యకరమైన విషయము. మనోముగ్ధయైన ఆ దేవి రూపము కూడా ఎంతో విలక్షణమైనది. పద్దెనిమిది భుజములు గల స్త్రీని ముల్లోకములందు ఎవ్వరూ చూడలేదు, వినలేదు. ఆమె సుదృఢములగు ఆయుధములను హస్తములందు ధరించి ఉన్నది. ఈ విషయములన్నీ కూడా మృత్యువు చేసిన కృత్యములని అనిపిస్తున్నాయి. ప్రతికూల ఘటనలు వాటిల్లుతాయని నా నమ్మకము. నేను రాత్రి అనిష్టకరమగు స్వప్నాన్ని చూశాను. యమరాజు ఇక్కడ బస చేసి ఉన్నాడని నాకు తెలుస్తున్నది. రాత్రి గడిచి ఉన్నది. ఉషకాలం ఆసన్నమైంది. అప్పుడు స్వప్నమునందు నాకిట్లా కనిపించింది. ఇంటి ప్రాంగణమునందు నలుపు రంగు చీరను ధరించిన ఒకానొక స్త్రీ విలపిస్తూ ఉన్నది. ఇది మృత్యుసూచక స్వప్నమని తెలుస్తున్నది. రాత్రి భయంకరమైన పక్షులు ఇంటింటా తిరుగుతూ రోదిస్తూ ఉన్నాయి. ఏదో ఒక భయంకరమైన అనిష్టమైన కారణము ఎదుర్కోవలసి వస్తుందని దీని వలన నిశ్చితమవుతున్నది. ఆ దేవి యుద్ధము చేయాలని నిశ్చయించుకొని మిమ్మల్ని రణమునకు ఆహ్వానిస్తూ ఉన్నది. రాజా, ఆ స్త్రీ మానవ స్త్రీయు కాదు, గంధర్వ స్త్రీయు కాదు, అసురియు కూడా కాదు. ఇది దేవతలు పన్నిన మాయయని అర్థమవుతున్నది. మోహింపచేయుట ఆమె స్వాభావిక గుణము. ఇప్పుడు మనము బేలతనాన్ని చూపుట అనర్థకరమవుతుంది. ఏమైనా యుద్ధము చేయటమే సముచితము. జరగవలసినదేదో జరిగే తీరుతుంది. ప్రారబ్ధమునకు సంబంధించిన ఫలితము చేదుగాని మంచిగాని ఎవరికీ తెలియదు. ఈ విషయమున అందరూ కూడా అపరిచితులే. కాబట్టి మేధావులకు పురుషులు బాగా ఆలోచించి ధైర్యమును వహించి స్థిరులై ఉండాలి.
రాజా, మానవుల జీవన్మరణముల విషయమున దేవతల శాసనములు అనుర్లుంఘనీయములు, తప్పించుకోరానివి. దానిని విఫలము చేయుటకు ఈ మూడు లోకములందు కూడా ఎవ్వరూ సమర్థులు కారు. అప్పుడు మహిషాసురుడు ఇలా చెప్తున్నాడు, భాగ్యశాలి వగు తామ్ర, నీవు యుద్ధము చేయడానికి నిశ్చితముగా ఆలోచించి వెళ్ళు. స్వాభిమాని అయిన ఆ సుందరిని ధార్మికముగా జయించి నా వద్దకు తీసుకొనిరా. ఆ సుందరిని సమరాంగణమున నీకు అధీనురాలు కాకపోతే ఆ వనితను తొందరపడి వధించుట ఎంతో అనుచితము. అట్లయితే ఇంకొక ఉపాయమున ఆ యువతిని వశము చేసుకోవాలి. నీవు సర్వజ్ఞాన సంపన్నుడవు, వీరపురుషుడవు, కామశాస్త్రమునందు కూడా నేర్పరివి, యోగ్యత కలవాడవు. కాబట్టి ఏదో ఒక ఉపాయమున ఆ రమణిని నా అధీనురాలుగా చేసుకోవాలి. మహాబాహు, ఒక విశాల సైన్యాన్ని తీసుకొని అక్కడికి వెళ్ళు. అక్కడకు వెళ్ళి పదే పదే ఆలోచించి ఆమె హృదయమునందు గల అభిప్రాయమును తెలుసుకోవటానికి ప్రయత్నించు. ప్రణయమా వైరమా, ఏ నిర్ణయముతో ఆమె ఇక్కడకు వచ్చిందో తెలుసుకొనిరా. తెలుసుకొనుట మిక్కిలి అవసరము. ఆమె ఎవరి మాయయో, ఆమె ఏమి కోరిందో తెలిసిన తర్వాతనే మన కర్తవ్యము గురించి నిర్ణయిస్తాము. దీని తరువాత మన యోగ్యతను బలమును పట్టి యుద్ధము చేయుట ఆలోచించదము. పిరికితనము, నిర్దయ ఈ రెండు కూడా వాంఛనీయములు కావు. ఆమె మనస్సునకు అనుగుణముగానే మీరు వ్యవహరించాలి. వ్యాసుడు ఇలా చెప్తున్నాడు, తామ్రుని మస్తకము మృత్యువుకు ఆసనమైంది. వాడు మహిషాసురుని మాటలు విని సైన్యాన్ని సిద్ధపరచుకున్నాడు. అతనికి ప్రణమిల్లి యుద్ధానికి బయలుదేరాడు. వాడు వెళ్ళు మార్గమునందు యమపదమును ప్రదర్శించు అనేక భయంకరములైన అపశకునములు ఎదురయ్యాయి. అతని మనస్సు భయానికి లోనై చింతాక్రాంతమైంది. ముందుకు సాగగానే తామ్రుడు ఆ భగవతిని చూశాడు. ఆ దేవి సింహాసనము మీద ఆరూఢయై ఉన్నది. సకల దేవతలు ఆ దేవిని స్తుతిస్తూ ఉన్నారు. సమస్త ఆయుధములతో ఆమె అనుపమ శోభలొలుకుతూ ఉన్నది. తామ్రుడు సామనీతిని ప్రయోగించటానికి వినీతుడయ్యాడు. ఎంతో నమ్రతతో ఆమె ఎదుట నిల్చొని మధుర వచనములతో భగవతి జగదంబతో పలకసాగాడు. దేవి, మహిషాసురుడు అందమైన కొమ్ములను ధరించిన దానవ చక్రవర్తి. నీ రూప సౌందర్యమునకు ముగ్ధుడై తనను నీకు సమర్పించుకున్నాడు. నిన్ను వివాహమాడవలనని అతని హృదయము తహతహలాడుతున్నది. విశాల నేత్రములతో సుశోభితమైన సుందరి, మహిషాసురుడు దేవతలకు కూడా అజేయుడు. నీవు అతని మనోరథమును తీర్చుము.
ఆయనను పతిరూపమున పొందుము. అద్భుతమైన నందనవనమున అతనితో విహరించు సౌభాగ్యమును జార విడుచుకోవద్దు. నీ సర్వాంగములు సుందరములు, సమస్త సుఖములు నీకు సులభమవుతాయి. ఇట్టి కమనీయ రూపము పొంది అన్ని విధములైన సుఖములను అనుభవింపు. దుఃఖమునకు దూరముగా ఉండుటయే నీకు సముచితము. వరానన, ఈ ఆయుధములన్నింటినీ ధరించే అవసరము నీకేమున్నది? కమలముల వంటి కోమలమైన నీ హస్తములు పూబంతులను ధరించటానికే అనువైనవి. కనుబొమ్మలు అను ధనస్సు ఉండగా ఈ ధనువును చేపట్టవలసిన పని ఏమున్నది? నీ కటాక్షములు గురితప్పని బాణములు. అట్లాంటప్పుడు ఈ బాణములతో పని ఏమిటి? ప్రపంచమునందు యుద్ధము దుఃఖకారణమని భావించబడుతుంది. ఈ రహస్యము తెలిసిన వారెవరు కూడా యుద్ధము చెయ్యరు. లోభాసక్తులు అనురాగము గల వ్యక్తులే పరస్పరము పోరు సలుపుకుంటూ ఉంటారు. పుష్పములతో కూడా తలపడుట కోరతగింది కాదు. అట్లాంటప్పుడు పదునైన బాణములతో యుద్ధము చేయుట వలన ప్రయోజనమేమిటి? అంగములు ఛేదించబడుట ఎవ్వరికీ సంతోషమును చేకూర్చవు. కాబట్టి సుందరి, నీవు కృపాయత్త చిత్తవు కావాలి. దేవతలు దానవులు అందరూ కూడా మా మహారాజును గౌరవిస్తారు. అతనిని నీవు నీ భర్తగా వరింపుము. అతడు నీ కోర్కెలన్నీ ఈడేరుస్తాడు. అన్ని విధముల నీవు అతనికి పట్టమహర్షివి కాగలవు. ఇందులో ఏమాత్రము కూడా సందేహము లేదు. దేవి, నా మాట వినుము. దీని వలన నీకు అన్నింటికంటే గొప్ప సుఖము సులభమవుతుంది. రణరంగమున కలిగే కష్టములను అనుభవించిన విజయము చేకూరుట సందేహాస్పదమవుతుంది. సుందరి, నీకు సంపూర్ణముగా రాజకీయ జ్ఞానము ఉన్నది. వేల కొలది సంవత్సరములు రాజభోగములను అనుభవించటానికి కృపాయత్త చిత్తవు కమ్ము. నీకు ఉదయించు సుశీలుడైన పుత్రుడే ఈ రాజ్యమునకు వారసుడవుతాడు. అందువలన యవ్వనమునందు భోగవిలాసములను అనుభవించి వృద్ధాప్యమునందు కూడా సుఖముగా జీవనము గడుపుము. అధ్యాయము పది పదకొండు సమాప్తములు. పన్నెండు పదమూడు అధ్యాయముల గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.